Praise the Lord. మనిషిని పాపంలో పడవేసే సాతాను కుతంత్రాలు. ఎలాంటి ఆహ్వానం లేకపోయినా సాతాను మనుషుల దగ్గరికి వచ్చి వారి మనసులో ఎన్నో సందేహాలను లేవనెత్తుతాడు. ఆదికాండము 3వ అధ్యాయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే హవ్వ సాతానును వెతకలేదు, ఆహ్వానించను లేదు. అపవాది హవ్వను వెతుక్కుంటూ ఏదెనులో చొరబడ్డాడు. అన్నీ తెలిసిన వాడిలా శ్రేయోభిలాషిలాగా స్నేహంగా నటించి మాటలు మొదలుపెట్టి దేవుని ప్రేమపై, మంచితనంపై హవ్వలో సాతాను సందేహాలను లేవనెత్తాడు. దేవుని ఆజ్ఞలన్నీ కపటంతో కూడుకున్నవని చెప్పి మనిషికి దేవునిపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయడానికి సాతాను ప్రయత్నిస్తాడు. తోట మధ్యలో ఉన్న వృక్షఫలాన్ని తింటే చావరన్న నమ్మకం కలిగించి హవ్వకు దేవునిపై ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేశాడు. హవ్వకు సాతాను చెప్పిన మాటల వలన దేవునిపై నమ్మకాన్ని కోల్పోయింది. ఆ వృక్షఫలం తింటే దేవుడిలా కావచ్చన్న సాతాను మాటల్ని నమ్మి వృక్షఫలాన్ని చూసి కోసి తిన్నది. హవ్వ వృక్షఫలం తిని తన భర్తకు కూడా ఇచ్చింది. ఆదాము కూడా తిన్నాడు. దేవుడు వారికి తినవద్దని ఆజ్ఞాపించిన పండును తిని ఇద్దరు పాపంలో పడ్డారు. ఇక్కడ మనం ఆలోచిస్తే సాతాను ప్రేరణను హవ్వ తిరస్కరించి ఉండాల్సింది. తనను సృష్టించి ఏదెనులో ఉంచిన దేవుణ్ణి అడిగి ఉండాల్సింది. కానీ అలా చేయకుండా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఆమె కళ్ళను కప్పగా ఇద్దరు పాపంలో పడ్డారు. యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి ధ్యానించుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకండి. ఎవరైనా లోకాన్ని ప్రేమిస్తే దేవుని ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతా అంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకం దాని ఆశ గతించిపోతాయి గాని దేవుని చిత్తాన్ని చేసేవారు నిరంతరము నిలుస్తారు. కాబట్టి సాతాను కుతంత్రాలను జయించగలిగే ఆత్మఖడ్గమై ఉన్న దేవుని వాక్యాన్ని చేతబట్టుకొని దుష్టుని క్రియలన్నిటినీ జయించుదుముగాక. ఆమేన్.